మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు జరిగిన ఏపీ ఎలక్షన్లో జనసేన కూటమి, టీడీపీ జనసేన కూటమి భారీ విజయం సొంతం చేసుకుంది. అది ఎందువల్ల సైకో జగన్ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఎంతగా హింసించాడో మనకు తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరిని, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, పవన్ కళ్యాణ్ గారిని కానీ, వాళ్ళ మంత్రులు కానీ నీచాతి నీచమైన మాటలు మాట్లాడడం ప్రజలు సహించలేరు. ఈరోజు వచ్చినటువంటి రిజల్ట్ చూస్తూ ఉంటే జగన్ పైన ఎంత కోపం ఉందో మనందరికీ తెలుసు. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పార్టీ 21 స్థానాల్లో పోటీ చేస్తే 21 స్థానాల్లో కూడా విజయం సాధించింది. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో 70,000కు పైగా మెజార్టీతో ఈరోజు ఒక చరిత్రలో నిలిచిపోయేటటువంటి మెజార్టీతో గెలుపొందడం జరిగింది. మరి అలాంటి గెలుపును కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎక్కడికక్కడ సంబరాలు చేసుకుంటున్నారో, యుఎస్ఏ, లండన్, ఎక్కడైనా కానీ, ప్రవాస భారతీయులు ఎక్కడున్నా కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులు ఎక్కడున్నా ఈరోజు సంబరాలు చేసుకుంటున్నారు. దానికి కారణం ఆయన పార్టీ పెట్టి ఈ రోజుకి 14 సంవత్సరాలు అవుతుంది. ఆయన పడ్డ కష్టం, ఆయన ప్రజలకు చేసినటువంటి సేవ, కేవలం పదవిలో ఉన్నా లేకపోయినా ప్రజల పట్ల నిలవడం, సొంత డబ్బులు కూడా రైతులకు ఖర్చు పెట్టడం, రైతు కూలీలు మరణించిన వారికి చెరో లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి అదంతా కష్టం చూసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈరోజు సరైన తీర్పిచ్చారు. పవన్ కళ్యాణ్ లేనిదే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు లేవు. సీఎం కావాలన్నా, ఎవరు సీఎం కావాలన్నా నిర్ణయించింది పవన్ కళ్యాణ్ గారు. జై జనసేన! జై జనసేన!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!